ద్రాపే అంధస్పతే దరిద్రన్నీలలోహితః ఏషాం పురుషాణామేషాం పశూనాం మా భేర్మా రోమో ఏషాం కించన మమతు. యాతే రుద్రశివా తనుః శివా విశ్వాహ భేషజీః శివా రుద్రస్య భేషజీతయా నో మృడజీవసే.
రాక్షసులను నశింపజేయువాడా, ఆహారమునకు అధిపతి అయినవాడా, నల్లని ఎర్రని రూపు ధరించినవాడా, నీది అని ఏమియూ లేని వైరాగ్యశాలి, ఈ జీవులు పశువులకు మృత్యు రోగ భయములు కలగకుండునట్లు రక్షించి కాపాడుము. ఓ రుద్రుడా, ప్రపంచంలోని సర్వ రోగములకు నివారణకారి అయిన ఔషధమగు నీ మంగళ స్వరూపము మాకు నిరంతర సుఖశాంతులను ప్రసాదించి మమ్ములను ఉత్సాహపరచుగాక. ఓం నమః శివాయ.